ఆరోగ్యవంతమైన జీవనంపై అవగాహన కల్పించేందుకు డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో త్రీ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి హాజరై రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్ మహమ్మారి అనేది పట్టణాల నుంచి పల్లెలకు కూడా పాకుతోందని, దీనిని సమూలంగా నిర్మించాలంటే మత్తు పదార్థాలపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా త్రీ కే రన్ నిర్వహించి స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ నిర్వాహకులను ఆయన అభినందించారు. ఎవరైనా చుట్టుపక్కల డ్రగ్ అలవాటు పడినా, అమ్ముతున్న వారిపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.
డోపింగ్లో దొరికి మళ్ళీ వాళ్ళ మెడల్స్ వాళ్ళు గుంజుకోవడం జరిగింది. సో ఈ స్పోర్ట్స్లో కూడా ఇలా జరగడం అనేది చాలా బాధాకరం, పోరాడుతూనే ఉంటుంది. సో ఇలాంటి మంచి విషయాల కోసం, క్రీడాకారుల కోసం, క్రీడా యొక్క పెంపొందించడం కోసం మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ అనేది ముందుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ విషయంలోనైనా కూడా అడ్వైజర్గా రాజేష్ ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుందంటే నాకు అడ్వైజర్ ఇస్తూ
చిన్నప్పటి నుంచే ఫిజికల్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము ముందుండి భవిష్యత్తులో కూడా చాలా ఎత్తుకు ఎదగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అమ్మాయికి సన్మానం చేయాలని.
Thank you sir, such a wonderful step, memorable decision. Very nice sir. Big round of applause sir decision కూడా.
దానికి ఘనత మన స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా సార్. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి స్కూల్లో పీటీని పెడతా అని చెప్తున్నారు సార్. ప్రతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు నెక్స్ట్ డిఎస్సిలో పోస్ట్ వేసే విధంగా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ఉద్యమం చేస్తుంది. ప్రతి ఒక్క నిరుద్యోగి ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నమ్ముకున్న ఉద్యోగులుగా తయారు చేసే.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో స్టూడెంట్ స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో drug no say no to drugs అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి యూనివర్సిటీలో త్రీ కే రన్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, నేడు డ్రగ్ మహమ్మారి అనేది పట్టణం నుంచి పల్లెటూరు వరకు చాలా వరకు వినియోగం పెరిగింది. దీనిలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అయినా కానీ ప్రజల్లో తర్వాత పబ్లిక్లో అవగాహన కలిగినప్పుడే వీటిని సమూ సమూలంగా నిర్ నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున కూడా నేను కోరుకునేది ఏంటి అంటే, మీ మీరు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళ కానీ ఎవరైనా డ్రగ్స్కి అలవాటు పడినా కానీ లేదా అమ్మినట్టు మీకు తెలిసినట్లయితే ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి లేదా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్కి ఇన్ఫామ్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా వాళ్ళ కాలేజీలో కానీ, తర్వాత ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి డ్రగ్ మహమ్మారికి అలవాటు పడినట్లయితే దాని నిర్మూలన కోసము వాళ్ళు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళకు రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో అట్లాంటి రీహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళను ట్రీట్మెంట్ ఇప్పించడము లేదా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకు హెల్త్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేసి ఈ డ్రగ్స్ నిర్మూలనకు అందరూ పాటుపడాలని కోరుకుంటున్నాను. Thank you.
Sports student federation ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది. సమాజంలో ఎంతోమంది మత్తు పాని మత్తుకు బానిసలై మత్తు పానీయాలకు లోబడుతూ ప్రతిసారి మత్తులో మునుగుతూ సమాజం మొత్తం మారిపోతుంది. ఆ విధంగా కాకుండా sports student federation anti drug Telangana చేసే విధంగా ముందుండి క్రీడాకారులకైనా సమాజానికైనా యాంటీ డ్రగ్ గురించి తెలియజేస్తూ ఈ సమాజాన్ని బాగుపరిచే విధంలో ముందుంటుందని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతిదీ మా ఆర్గనైజేషన్లో ప్రతి సమాజానికి యూజ్ అయ్యే విధంగా మేము ఆర్గనైజేషన్ పరంగా ప్రోగ్రాములు చేస్తూ మాకు ఎప్పటికీ నిరంతరం తోడుంటూ మా చైర్మన్ అయినటువంటి రేపాక ప్రదీప్ రెడ్డి సార్ గారు మమ్ మమ్మల్ని ముందుకు తోస్తూ నేనున్నా అంటూ మీకు ప్రతిదీ ఏది చేసినా కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ సమాజానికి మెరుగుపరిచే విధంగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న సార్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ సమాజం రోజు రోజుకు రోడ్ల మీద మత్తులో తేలుతూ రోడ్ల మీద ఫుట్బోర్డ్ల మీద పడడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు రోడ్ల మీద కనపడకుండా చూసే విధంగా ముందు రోజులలో మత్తులో మునిగి బయట సమాజంలో తిరిగే వాళ్ళను మార్చే విధంగా ఈ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ స్టెప్ తీసుకొని ముందు రోజుల్లో పెద్ద కార్యాచరణ తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా క్రీడాకారులకు యాంటీ డోపింగ్ గురించి, డోపింగ్ తీసుకుంటే ఎంతోమంది క్రీడాకారులు ఒలింపిక్స్కి అయితేంది, ఏషియన్ గేమ్స్కి అయితేంది, అనేక విధాల పోటీలకు దూరం అయ్యారు. ఆ క్రీడాకారులకు కూడా అలా చేసే ఎంకరేజ్ చేసే కోచ్లైనా సరే, అలా ఎంకరేజ్ చేసే మేనేజ్మెంట్ అయినా సరే ఖండించే విధంగా ఈ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ముందుండి వాళ్ళకు శిక్ష పడే విధంగా క్రీడాకారులను ఒక జెన్యున్గా తయారు చేసే విధంగా మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ ముందుండి పోరాడుతుందని ఈ సభకు తెలియజేస్తున్నాను. telangana లో గత అసెంబ్లీ జరిగినప్పుడు అసెంబ్లీలో బిల్లు స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టడం జరిగింది. గత మా ఆర్గనైజేషన్ ఆవిర్భవించినప్పుడు మా ఎజెండాలో ఫస్ట్ పాయింట్ వచ్చేసి స్పోర్ట్స్ యూనివర్సిటీ తేవాలనే ఎజెండా పెట్టడం జరిగింది. దాన్ని పరిగణనలో తీసుకొని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ యూనివర్సిటీ బిల్లును పెట్టడం జరిగింది. దానికి గాను ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా ఆర్గనైజేషన్ తరపున. అదేవిధంగా స్పోర్ట్స్ ఈ యూనివర్సిటీలో క్రీడాకారులు స్కూల్ నుంచే యూనివర్సిటీలోకి వెళ్ళాలి. అలాంటి క్రీడాకారులను రెడీ చేయాలంటే స్కూల్లో పీటీ లేకుండా ప్రతి జిల్లాలో వేకెన్సీ చాలా ఉన్నాయి. పదిహేను వందల వేకెన్సీ ఉన్నా కూడా డిఎస్సిలో నూట ఎనభై రెండు పోస్టులు వేయడం జరిగింది. నెక్స్ట్ డిఎస్సిలోనైనా వ్యాయామ విద్యకు న్యాయం చేసే విధంగా, పీటీలను ఆదుకునే విధంగా, పీటీలను ఆదుకునే విధంగా పదిహేను వందల పోస్టులు వేసి ఫిజికల్ ఎడ్యుకేషన్ నమ్ముకుంటున్న విద్యార్థులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.